పరాశర సత్యవతి సహజ సంబంధం వల్ల vyasa సత్యవతికి జన్మించాడు. vyasa జన్మించిన తర్వాత అతను తన తల్లికి నమస్కరించి, ఎప్పుడైనా నా అవసరం పడితే నన్ను తలుచుకో తల్లి, నేను ప్రత్యక్షమవుతాను అని చెప్తాడు. vyasa అడవికి వెళ్ళి కఠిన తపస్సు చేసి వేదాలను తెలుసుకున్నాడు. తర్వాత ఆయన వేదాలను విభజించి పుణ్య పురాణాలను రాశాడు. మహాభారత రాజవంశాన్ని, ధర్మాన్ని, మనుషులు మానవత్వాన్ని వివరించే మహాకావ్యాన్ని రచించే సంకల్పం చేశారు. ఇప్పుడు కథలో ఇక్ష్వాకు వంశంకి చెందిన వీరభీషుడు అనే రాజు ఉండేవాడు. అతడు అశ్వమేధ యాగాన్ని నిర్వహించేవాడు. ఆ యాగానికి దేవతలు, మహర్షులు వచ్చారు. సభలో గంగాదేవి ప్రత్యక్షమైంది. గాలి వల్ల ఆమె చీర కొంత ఎగిరిపోయింది. ఆమె తొడలు కనిపించడం వల్ల అందరూ సిగ్గుతో తలదించుకున్నారు. కానీ వీరభీషుడు మాత్రం అలాగే గంగాదేవిని చూశాడు. అది గమనించిన బ్రహ్మదేవుడు కోపంతో వీరభీషుని శాపం పెట్టాడు. నువ్వు మానవ స్త్రీ గర్భంలో జన్మిస్తావని.